త్వరగా రాబోతున్నటువంటి ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈరోజు వాక్య భాగము రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 26వ వచనము. అంతటా ఎలీషా వానితో, ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా? ఈ మాట కొన్ని వేల సంవత్సరాల క్రితం మరి చెప్పబడినటువంటి మాట. తన దగ్గర ఉన్నటువంటి గెహజీతో ఎలీషా గారు చెప్పినటువంటి మాట. ఈ యొక్క స్టోరీ అందరికీ తెలుసు, చాలాసార్లు వినుంటారు దీని గురించిన ప్రసంగం. కానీ మనకి వినడం అలవాటు అయిపోయింది కాబట్టి దేవుడు పదే పదే ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాడు అని అంటే అది మనం విన్నాం కానీ మన గ్రహింపులోకి రాలేదు. కాబట్టి దేవుడు ఒక విషయాన్ని పదే పదే, మనం కూడా చూడండి, మన పిల్లలకి ఏదైనా విషయం ఒక మాట చెప్పినప్పుడు అది వాళ్ళు విననప్పుడు మనం పదే పదే చెప్తూ ఉంటాం. వాళ్ళు వింటే ఒక్కసారికి వింటే ఓకే, ఒక్కసారికి వాళ్ళు విన్నప్పుడు మనం ఏం చేస్తాం, ఒక మాట పదే పదే వాళ్ళకి వాళ్ళు అది చేసే వరకు చెప్తూ ఉంటాం. ప్రేమ కలిగినటువంటి దేవుడు, దయగలిగినటువంటి దేవుడు నువ్వు నేను నశించిపోవటం ఇష్టం లేక, లోకంతో పాటు మనం కూడా కొట్టుకొని పోవడం దేవునికి ఇష్టం లేక దేవుడు మరి గుర్తు చేసే విషయం ఏంటంటే, ఇది సమయమా? ఇది సమయమా? ఏమండి చెప్పండి, ఆలోచించండి. మనం దేని కొరకు ప్రయాసపడుతున్నాం? దేని కొరకు పరుగులు తీస్తున్నాం? ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకో వరకు దేని కొరకు మనం ప్రయాసపడతాం? దేని కొరకు మనం పరుగులు తీస్తున్నాం? నీ సమయాన్ని దేనికి ఎక్కువగా హెచ్చిస్తూ ఉన్నావు? నీ సమయం అంతా దేనికి ఖర్చు పెడుతూ ఉన్నావు? నీకు ఇవ్వబడినటువంటి సమయంలో నువ్వు దేని కొరకు ఆసక్తితో పరుగులు తీస్తున్నావు? దేని కొరకు నువ్వు ఆశతో ఎదురు చూస్తున్నావు? జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడైతే గెహజీ అంత గొప్ప దైవజనుడి దగ్గర ఉండి కూడా గెహజీ దేనికోసం పరుగులు తీశాడండి? ఆలోచించేయండి. వెండి కోసం, బంగారు కోసం, వెలగల వస్త్రాల కోసం పరుగులు తీశాడు. పరుగులు తీసి చివరాఖరికి తను సంపాదించుకున్నది ఏంటండి? కుష్టి వ్యాధిని సంపాదించుకున్నాడు. మనం యుగాంతమందున్నామండి. ప్రభు చెప్పినటువంటి గుర్తులన్నీ నెరవేరుతున్నాయి. మనం గ్రహించాలి. అనాలోచనగా బ్రతకటానికి ఇది సమయం కాదండి. నిర్లక్ష్యంగా ఉండటానికి ఇది సమయము కాదండి. నీ ఇష్టానుసారంగా జీవించటానికి ఇది సమయము కానే కాదండి. దేవుడు యవన కాలములో తన నిర్దోషమైన నిష్కళంకమైన రక్తాన్ని నీకు బదులుగా ఆయన రక్తాన్ని కార్చి మరి దాన్ని క్రయధనంగా చెల్లించి నిన్ను కొనుక్కున్నాడండి. కాబట్టి నువ్వు నిర్లక్ష్యంగా ఉండటానికి ఇది సమయము కాదు. ఈ లోకంలో నువ్వు దేని కొరకు ప్రయాసపడుతున్నావు? దేని కొరకు నీవు ఎక్కువ సమయాన్ని హెచ్చిస్తున్నావు? ఇది సమయమా?
నువ్వు ఇండ్లు సంపాదించుకోవడానికి, వెండి సంపాదించుకోవడానికి, బంగారం సంపాదించుకోవడానికి, పొలాలు సంపాదించుకోవడానికి ఇది సమయమా అని అడుగుతున్నాడు దేవుడు. నీ యొక్క సమాధానం దేవునికే చెప్పు. ఇది సమయం అండి, ఆలోచించండి. నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఎలా జీవిస్తున్నావు, ఎలా బ్రతుకుతున్నావు, అసలు ఇప్పుడు నువ్వు దేనికోసం ప్రయాసపడాలి, దేనికోసం నువ్వు సిద్ధపడాలి, దేనికోసం నువ్వు ఎదురు చూడాలి? ఈ విషయాలు మర్చిపోతున్నామండి మనం. మనకు గుర్తుంటలేదండి. అసలు ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా మన ప్రయాస ఏంటంటే, నా బిడ్డలకి ఇది సంపాదించాలి, నా బిడ్డలకి అది సమకూర్చాలి, నాకు ఇది ఉండాలి, నాకు అది ఉండాలి, నాకు ఇది లేదు, నాకు అది లేదు, పక్కింటి వాళ్ళకి అది ఉంది, వాళ్ళకి అది ఉంది, వీళ్ళకి ఇది ఉంది, నాకు ఇది లేదు, నాకు ఫ్రిడ్జ్ లేదు, నాకు టీవీ లేదు, లేకపోతే నాకు సోఫా సెట్ లేదు, లేకపోతే నాకు డబుల్ కాట్ లేదు, ఇట్లా రకరకాలుగా మనకి హృదయంలో కలిగే ఆశలు, ఆ ఆశల వల్ల మనం ఏం చేస్తున్నామంటే తొందరపడిపోతున్నాం, కంగారు పడిపోతున్నాం. తొందరపడిపోయి కంగారు పడిపోయి మనం చేయవలసింది చేయకుండా దేనికోసమో మనం పరుగులు తీస్తున్నాం. ఉదయం లేచిన దగ్గర నుంచి ఈ లోకంలో నశించిపోయే అశాశ్వతమైన వాటి కోసమే మనం పరుగులు తీస్తున్నాం. మన ఆలోచన అంతా దాని మీదే ఉంటుంది, పైనున్న వాటి మీద ఉండట్లేదు. కానీ ఇక్కడ ఈయన అంటున్నారు, ఎలీషా గారు అంటున్నారు, ఇది సమయమా చెప్పండి? అవి ఇవి సంపాదించుకోవడానికి ఇది సమయమా? ఎన్ని ఆత్మలు నశించిపోతున్నాయండి. ఎవరికైనా ఒక్క నశించిపోయే ఆత్మ కొరకన్నా మనం కన్నీరు కారుస్తున్నామా, ప్రయాసపడుతున్నామా, ప్రార్థన చేస్తున్నామా, వేడుకుంటున్నామా, ఏం చేస్తున్నాము మనం? నీ దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని, దేవుడు నీకు ఇచ్చినటువంటి కుటుంబం, దేవుడు నీకు ఇచ్చినటువంటి సమయం, దేవుడు నీకు ఇచ్చినటువంటి జ్ఞానం, తెలివి, వివేచన దేని కొరకు నువ్వు ఉపయోగిస్తున్నావు? దేవుడు నీకు ఇచ్చిన శక్తిని, దేవుడిచ్చిన నీకు బలాన్ని నువ్వు దేని కొరకు వాడుతున్నావు, దేని కొరకు ప్రయాసపడుతున్నావు? ఇక గెహజీ అయితే వీటి కొరకే ప్రయాసపడ్డాడు, వీటి కొరకే పరుగులు తీశాడు. అయితే గెహజీ ఎలీషా గారి దగ్గరికి వచ్చి అబద్ధం చెప్తున్నాడు చూడండి. ఒక తప్పును కప్పిపెట్టడానికి మనం ఎన్ని అబద్ధాలు ఆడతామండి? ఒక్క తప్పును కప్పెట్టుకోవడానికి ఎన్ని మోసాలు చేస్తామండి? ఎంత అబద్ధ సాక్ష్యాలు చెప్పిస్తామండి? ఎన్ని అబద్ధాలు ఆడతామండి? ఒక్క తప్పు, ఆ ఒక్క తప్పు దేవుని దగ్గర ఒప్పుకుంటే మనం కనికరించబడతాం కదండి. అందుకే పేతురు పశ్చాత్తాపడ్డాడు కాబట్టి కనికరించబడ్డాడు. యూదా తనకు అర్థమైంది కానీ తను పశ్చాత్తాపడలేదు కాబట్టి తనంతట తాను చనిపోయాడండి. అర్థం చేసుకోండి, వాక్యం చదవండి. సమయం ఉన్నప్పుడల్లా వాక్యం చదువుతూ ఉంటే, లోకంలో ఉన్న పరిస్థితులు గమనిస్తూ ఉంటే, నీ చుట్టూ ఉన్న పరిస్థితులు గమనిస్తూ ఉంటే, నీ ఇరుగు పొరుగులో, నీ గ్రామంలో, నీ దేశంలో, నీ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు గమనిస్తూ ఉంటే నీకు భారం పెరుగుతుందండి. మనకి దాని మీద ఉండదుగా. ఎంతసేపు బంగారం మీద, వెలగల వస్త్రాల మీద, ఇంట్లో విలువైన వస్తువుల మీద, నా బిడ్డకి ఇది కొనాలి, నా బిడ్డకి అది కొనాలి, నా బిడ్డ బర్త్డేకి ఒక 10,000 ఖర్చు పెట్టాలి అని అట్లాంటి ఆలోచనతో మనం మన జీవితాన్ని గడుపుతున్నాం. కానీ అసలు మనం దేవుడు మనల్ని ఎందుకు రక్షించుకున్నాడు, దేవుడు మనల్ని ఎందుకు విమోచించుకున్నాడు, ఎందుకు క్రయధనంగా తన రక్తాన్ని చెల్లించి ఆ యొక్క అపవాది యొక్క హస్తాల నుంచి, కబంధ హస్తాల నుంచి మనల్ని ఎందుకు విడిపించి స్వతంత్రంగా చేశాడని ఒక్కసారైనా రోజులో కానీ కనీసం ఒక ఆదివారం అన్నా మనకి ఈ ఆలోచన వస్తుందండి. ఎంత వాక్యం ప్రకటించబడుతుందండి, విస్తారంగా దేవుని యొక్క వాక్యం ప్రకటించబడుతుంది, విస్తారంగా మరి ప్రార్థన చేయబడుతున్నాయి, పాటలు పాడుతున్నారు, ఎన్ని వందల వేల పాటలు రాస్తున్నారండి, పాడుతున్నారండి, చెప్తున్నారండి. అయినా సరే మనకేమైనా చల్లం ఉంటుందంటున్నారా? ఏది కూడా మనకెంతసేపు ఆశీర్వాదాలే కావాలి, మనకెంతవరకు దీవెనలే కావాలి, ఇహ సంబంధమైన దీవెనలు, ఇహ సంబంధమైన ఆశీర్వాదాలే కావాలి. కానీ మనం దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాలనే తపన మనకి లేదు. దేవుని యొక్క ఆలోచనని గమనించాలి అనేది తపనే లేదు. మనం ఎంతసేపు సంపాదన, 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 అది సంపాదించాలి, ఇది సంపాదించాలి, సమాజంలో గౌరవం సంపాదించుకోవాలి, గౌరవంలో అందరికంటే పెద్దోళ్ళంగా కనబడాలి, అందంగా కనపడాలి, 10 మంది మనం చూసినప్పుడు మనం అబ్బా ఎంత అందంగా ఉందిరా అని అనుకోవాలి. వాళ్ళల్లో మోహపు చూపులు కలగాలి, మోహపు ఆలోచనలు రావాలి, వారి మనసు చెడిపోవాలి, నిన్ను చూసి వాళ్ళ మనసు చెడిపోవాలి. అంత ఇదిగా అలంకరించుకోవడం, అంత ఇదిగా రెడీ అవ్వటం, నీ యొక్క అందం కోసం ఎన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నావండి. నువ్వు అందంగా తయారవడం కోసం ఎంత డబ్బు వ్యయపరుస్తున్నావు. బ్యూటీ పార్లర్కి వెళ్ళి, అక్కడికి వెళ్ళి, ఇక్కడికి వెళ్ళి ఎంత డబ్బు మనం వృధా చేస్తున్నామండి. దేని కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావు? అవసరమైన దాని కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావా? దేని కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావు? దేని కొరకు నువ్వు పరిగెడుతున్నావు? దేని కొరకు నువ్వు ఆసక్తితో వెంబడిస్తున్నావు, ఆసక్తితో నడుస్తున్నావు? నిన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకునవలసిందిగా ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాను. ఇది సమయమా? ఇవన్నీ సంపాదించుకోవడానికి ఇది సమయమా? మనం ఆలోచించేద్దాం, ఒక్కసారి గ్రహిద్దాం, దేవుని చిత్తాన్ని ఎరుగుదాం, దేవుని యొక్క చిత్తాన్ని మనం నెరవేర్తుదాం. దేవుడు దేని కొరకు ప్రయాసపడమంటున్నాడో దాని కొరకు ప్రయాసపడదాం. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, మీకు వందనాలు. నిత్యుడగు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. వెల్పులో నీ వంటి వారు లేరు నాయన, మింట నీ వంటి వారు లేరు ప్రభువా. మీకు వందనాలు, స్తోత్రాలు. పరలోకంలో భూలోకంలో సర్వాధికారం కలిగినటువంటి దేవుడు నాయన, సర్వభూమికి నీవే మహారాజు అని ప్రభువా ఈ లోకం ఎప్పుడు గుర్తిస్తుంది ప్రభువా.
నాయన సర్వజనుల మీద నాకు అధికారం ఇవ్వబడినదని మీరు అంటున్నారు కదా ప్రభువా. మీ సర్వజనుల పరిస్థితిని మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎరిగిన వారిని, ఎరగని వారిని, నీ వద్దకు వచ్చిన వారిని, రాని వారిని కూడా ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కనికరించమని వేడుకుంటున్నాను, కృప చూపమని వేడుకుంటున్నాను, గ్రహింపు దయచేయమని వేడుకుంటున్నాను, వ్యర్థంగా పరుగులు తీయకుండా సహాయం చేయమని వేడుకుంటున్నాను, నిష్ప్రయోజనంగా కాలయాపన చేయకుండా సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. ఇది సమయం కాదు కదా ప్రభు. నాయన ప్రతి ఒక్కరితో నాయన మీరే మాట్లాడండి, మాటలు గ్రహింపు తేవడానికి సహాయం చేయండి, జ్ఞానం కలుగజేయటానికి సహాయం చేయండి, వివేచన కలుగజేయటానికి సహాయం చేయండి, ముద్రించండి, ఫలింపచేసి మీరు ఆకలి కొరకై ఆయుత్తపరచమని అతి త్వరలో మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.